ఈ ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. విశాల్ వాళ్ళందరూ హాల్లోకి నిలబడే ఉంటారు. అప్పుడు సుమన ఏదో ఒక లాజిక్ తీస్తూ ఉంటుంది. వెంటనే విక్రాంత్, ఇప్పుడు పెద్దమ్మ ఆత్మ వస్తే దురంధర అత్తయ్య గర్భాన్ని ఆశ్రయించలేదు కదా బ్రో అని అంటే, అంతే కదా విక్రాంత్ బాబు, మా చెల్లె మాట్లాడే మాటలకి అర్థం అదే కదా అని నయని కంటతడి పెట్టుకొని ఉంటుంది. ముందు రమ్మనండి చూద్దాం అని సుమన అంటుంది. దాంతో విశాల్కి చాలా కోపం వస్తుంది. మా అమ్మ వస్తుంది, మా అమ్మ వస్తుంది అని చాలా కాన్ఫిడెంట్గా చెప్తూ ఉంటాడు. అయితే రమ్మనండి నేను చూస్తాను అని సుమన అంటే, అవును నేను కూడా చూడాలనే అనుకుంటున్నాను అని తిలోత్తమ అంటుంది. అప్పుడే గాయత్రీదేవి స్వామీజీకి మంత్రపుష్పం పట్టుకొని మెట్లు దిగి కిందికి వస్తూ ఉంటుంది. దాంతో నయని వస్తుంది. అమ్మగారు వస్తుంది అని చెప్పడంతో అందరూ టెన్షన్ పడుతూ మెట్ల వైపుకి చూస్తూ ఉంటారు. ఇక సుమన ఏంటి వస్తుందా అని షాకింగ్గా మెట్ల వైపుకి చూస్తూ ఉంటుంది. అప్పుడు నయనికి మాత్రమే గాయత్రీదేవి కనిపిస్తూ ఉంటుంది. తిలోత్తమ చాలా చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అయితే మంత్రపుష్పం మాత్రం అందరికీ కనిపిస్తుంటుంది. బ్రో, గురువుగారు ఇచ్చిన మంత్రపుష్పం గాల్లో తానే అదే వస్తుంది బ్రో, ఒక్కసారి అటు చూడు బ్రో అని విక్రాంత్ చెప్తూ ఉంటే, అంటే మా అమ్మనే తనని పట్టుకొని వస్తున్నట్టుంది అని, మా అమ్మ ఆత్మ వస్తుంది అని నయన నీకు కనిపిస్తుంది కదా, నువ్వు చెప్పావు కదా నయని, అమ్మ వస్తుంది కదా నయని అని విశాల్ చాలా సంతోషపడుతూ అడుగుతూ ఉంటే, అవును బావగారు అమ్మగారే వస్తున్నారు, ఆ మంత్రపుష్పం స్వామీజీ గారి ఇచ్చిన మంత్రపుష్పాన్ని పట్టుకొని అమ్మగారే వస్తున్నారు అని నయని చెప్తూ ఉంటుంది.